హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ మధ్య రెగ్యులర్గానైతే vlogs పెట్టడానికి నాకు వీలు అవ్వట్లేదండి, ఫంక్షన్స్ ఉన్నాయి. సో ఇంకా బిజీ బిజీగా ఉండే. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అనుకుంటున్నారా? మేము వచ్చేసి మా విలేజ్కి వెళ్తున్నాము. ఆషాడంలో bonaalu చేస్తారనమాట. అన్నయ్య వాళ్ళు చేస్తున్నారు bonaalu, మా పెద్దన్న వాళ్ళు. సో ఇంకా మేమందరము అక్కడికే వెళ్తున్నాం అనమాట, విలేజ్కి. అక్కడ పోచమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. ఆ అమ్మ వాళ్ళు, అన్నయ్య వాళ్ళు, తమ్ముని వాళ్ళు వాళ్ళందరూ ఆల్రెడీ వెళ్ళారు. ఇంకా మేము కూడా స్టార్ట్ అయ్యామన్నమాట. చెల్లి, ఇంకా మా మరిది గారు, మా ఆయాను, నేను, మేము ఒక కారులో వెళ్తున్నాము. మా పిల్లలకి లీవ్ లేదు. సో మా హస్బెండ్ కూడా కొంచెం బిజీగా ఉన్నారు, అక్కడికే డైరెక్ట్ వచ్చేస్తా అన్నారు ఆయన. పిల్లలకైతే లీవ్ లేదు కాబట్టి ఇంకా వాళ్ళు రావట్లేదు. ఇక్కడ నుంచి అయితే నేను ఒకదాన్ని వెళ్తున్నాను. సో ఇంకా ఆ రోజు ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఇంట్లో అన్ని పనులు కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఫాస్ట్గానైతే మేము రెడీ అయ్యాము. ముందు రోజే వెళ్దాం అనుకున్నాము, కానీ మాకు వీలు కాలేదనమాట. ఇంకా డైరెక్ట్ మేము టెంపుల్ దగ్గరికే వెళ్ళిపోతాము. నాకైతే బోనాల పండుగ అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే అందరం ఒక దగ్గర కలుస్తాము, చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇంకా అన్నయ్య వాళ్ళైతే bonaalu చేసి అమ్మవారి దగ్గర ఓడిబియ్యం పోస్తారనమాట. అంటే అమ్మ వాళ్ళు మా నాన్న పుట్టక ముందు నుంచి మా నానమ్మ వెళ్ళే వాళ్ళంట. సో ఇంకా నాన్న పుట్టిన తర్వాత అది కంటిన్యూ చేస్తూ వచ్చారనమాట. ఇన్ని ఇయర్స్ నుంచి అందరము వెళ్తూ ఉంటాము. అక్కడ bonaalu చేసి అమ్మవారి దగ్గర ఓడిబియ్యం పోస్తామన్నమాట. చాలా బాగా సెలబ్రేషన్ చేసుకుంటాము అమ్మవారి దగ్గర. అంటే నేను నా చైల్డ్హుడ్ నుంచి నేను చూస్తున్నాను. అంటే అమ్మ వాళ్ళు నాన్న చిన్నగా ఉన్నప్పటి నుంచే వెళ్తున్నారంట. అంటే నాన్న పుట్టక ముందు నుంచి నానమ్మ వెళ్ళేవాళ్ళు, తర్వాత ఇంకా నాన్న కంటిన్యూ చేస్తూ వచ్చారనమాట. నాన్న, అన్నయ్యలు, ఇంకా మా అందరం అండి, మా ఇంట్లో ప్రతి ఒక్కరము టెంపుల్కి వెళ్తాము. ఇంకా వచ్చేసాము విలేజ్కి. ఎంత బాగా అనిపిస్తుంది కదా విలేజ్ వాతావరణం అయితే నాకు చాలా ఇష్టము, చాలా బాగా అనిపిస్తుంది. వర్షాలు పడుతున్నాయి కాబట్టి చాలా గ్రీనరీ ఉంది, ఎక్కడ చూసినా పచ్చదనం, చాలా బాగా అనిపించింది. మేము చిన్నగా ఉన్నప్పుడు రోడ్ అయితే అంత బాగాలేదండి, అప్పుడు మట్టి రోడ్డు ఉండేది. మేము ఎడ్ల బండి మీద వచ్చేవాళ్ళం అన్నమాట. కారు వచ్చేసి టెంపుల్ దాకా వెళ్ళదండి, కొంచెం దూరంలోనే కారు ఆపేసేసుకొని ఇంకా మేము నడుచుకుంటూ వెళ్ళాలి. అన్నీ ప్లాంట్స్ వచ్చాయి కదా, అంటే వర్షం పడుతుంది కాబట్టి గ్రీనరీ ఉంది, దారి లేదనమాట, కారు వెళ్ళేంత దారి లేదు. సో ఇంకా రోడ్డు దగ్గరే కారు ఆపేసి వెళ్ళాము.
దానాని.
ఇక్కడ నాన్న అక్కడ అక్కడ దూరం ఉంది, ముందుకు వెళ్ళాలి మనము. ఫుల్ గాలి వస్తుంది. సో కార్ పార్కింగ్ మేము ఇక్కడే చేసామన్నమాట. టెంపుల్ దగ్గర దాకానైతే వెళ్ళడానికి లేదు ప్లేస్, అంటే అన్ని ట్రీస్ మొలిచినాయి అన్నమాట. వర్షం పడింది కదా, సో ఫుల్ గ్రీనరీ ఉంది, చాలా బాగుంది. సో ఇక్కడ కార్ పార్కింగ్ చేసి మేమైతే టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము.
నా పక్కన పాములు ఏమైనా వస్తే దీంతో కొట్టేస్తా. ఓకే.
అబ్బో అబ్బో, మాయాని చూడండి ఎలా అంటున్నాడు. అందుకే
దారి వస్తుంది.
ముందుకున్నట్టున్నది, నడుద్దాం దానా. కానీ గ్రీనరీ మస్తు అనిపిస్తుంది కదా.
బాగుంది.
వెదర్ అయితే చాలా కూల్గా ఉందండి, చాలా బాగా అనిపించింది. మాకైతే నడుచుకుంటూ వెళ్తుంటే చాలా ప్రశాంతంగా అనిపించింది, హడావుడి లేకుండా చాలా కూల్గా అనిపించింది. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయ్యామన్నమాట. అన్నయ్య వాళ్ళు ఇట్లా అందరూ మాకంటే ముందే వెళ్ళిపోయారు, ఆల్రెడీ కుకింగ్ స్టార్ట్ చేశారు. ఇంకా బోనం దగ్గరికి కూడా ఏమేమి కావాలి అన్నీ రెడీ చేసేసి ఇంకా bonaalu కూడా పూజించి తర్వాత ఓడిబియ్యంకి కూడా ఓడిబియ్యం కలపడం అవన్నీ పనులు అయితే చేసేసామండి. చాలా బాగా అనిపించింది. అందరం కలిసి ఒక దగ్గర పండగ చేసుకుంటే ఎంత బాగా అనిపిస్తుంది కదా. అంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి ఒక దగ్గర ఉండడం అనేది చాలా ఇష్టం నాకు. సో ఇంకా మేమైతే అందరం కలిసి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా వేరే వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. ఎందుకంటే ఆ ఆషాఢంలో శ్రావణంలో అమ్మవారికి bonaalu చేస్తారు కదా పోచమ్మ తల్లికి. సో ఇంకా మా ఊర్లో కూడా శ్రావణంలో చేస్తారండి మా ఊర్లో. ఇక్కడ మేము అంటే మా మా ఊరంటే మా అత్తమ్మ వాళ్ళ ఊరు. సో అత్తమ్మ వాళ్ళ ఊరు దగ్గర శ్రావణంలో చేస్తారు, ఇక్కడ అమ్మ వాళ్ళ ఊరు దగ్గర ఆషాఢంలో చేస్తారనమాట. సో మేము హైదరాబాద్లో ఉంటాం కాబట్టి మేము ఎప్పుడూ మామూలుగా దేవునికి మొక్కుకుంటాం కదా ఇట్లా వస్తామని. సో మేము దావత్ చేసినప్పుడైతే అమ్మవారి దగ్గర ఓడిబియ్యం పోసి ఇంకా bonaalu చేస్తామన్నమాట. చిన్నప్పటి నుంచి మాకు అందరికీ అలవాటు, చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి మా మరదలు చిన్నపిల్లలకి ఉగ్గు తినిపిస్తుంది అనమాట. ట్విన్స్ ఆడపిల్లలు తమ్మునికి, చాలా క్యూట్గా ఉంటారు. సో ఇంకా చల్లగాలి వస్తుంది, అటు వంటలు స్టార్ట్ చేశారు, ఇట్లా పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ఎవ్వరి పనులలో వాళ్ళ బిజీ బిజీ ఉండి ఇంకా మాట్లాడుకుంటూ పనులు చేస్తున్నాము. కాకపోతే అసలు పనులు చేసినట్టుగానే అనిపించలేదండి. అందరం ఒక దగ్గర కలిసి మాట్లాడుతుంటే టైమే తెలియదు కదా. మేము మార్నింగ్ వెళ్ళినా కానీ మేము ఈవినింగ్ అయిపోతుందండి, మళ్ళీ మేము రిటర్న్ రావడానికి అంత టైం పడుతుంది అక్కడ మాకు. అంటే అన్నీ ప్రాసెస్ చేయాలి. ఇంకా మేము వంట చేసుకొని తినేసేసరికి ఇంకా ఈవినింగ్ అవుతుంది. ఇంకా ఇంకొక అన్నయ్య వాళ్ళు రాలేదు, వాళ్ళు ఆన్ the way వాళ్ళు వస్తున్నారు. ఇక్కడ ఇంకా బోనం పూజించాం కదా, ఇంకా బోనం ఎత్తుకొని ఇంకా అమ్మవారి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేయాలి. సో తర్వాత బోనం అమ్మవారికి సమర్పించిన తర్వాత ఇంకా ఓడి బియ్యం పోస్తామన్నమాట. ఇక్కడ నేను నా మేనకోడలు ఇద్దరం బోనం ఎత్తుకుంటున్నాము.
నా చైల్డ్హుడ్లో టెంపుల్ ఇంత డెవలప్ కాలేదండి. అప్పుడు మామూలుగా అమ్మవారి టెంపుల్ ఒక్కటి ఉండేది. చుట్టూ మొత్తము ఎట్లా ఉండేదంటే చేను అంటారు కదా, అంటే వరి, తర్వాత మొక్కజొన్న, జొన్నలు ఇలాంటివి వేసేసి నియర్ దాకా, అంటే అమ్మవారి టెంపుల్ దగ్గర దాకా కూడా అవి వేసేవాళ్ళు వేసేవాళ్ళు అనమాట. చేనుకు సంబంధించినవి అవి ఉండేవి. ఇప్పుడు కొంచెం దూరంలో వేశారు. ఇక్కడ ఒకప్పుడు ఇదంతా లేదండి, ఇప్పుడు బాగా డెవలప్ చేశారు. ప్రశాంతంగా ఉంటుందండి, ఓపెన్ ప్లేస్లో ఉంటుంది అమ్మవారి టెంపుల్. చాలా బాగా అనిపిస్తుంది. కుకింగ్ చేయడానికి కూడా అక్కడ కట్టారనమాట. ఒకప్పుడు మేము ఓపెన్ ప్లేసులనే కుకింగ్ చేసేవాళ్ళం. అంటే వర్షం పడినప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుండే కుకింగ్ చేయడానికి. ఇప్పుడు కుకింగ్ చేసుకోవచ్చు ఈజీగా. తర్వాత టెంపుల్ దగ్గర కూడా బాగా చేశారు, అంటే బండలు అవన్నీ వేశారనమాట. అంటే ఇప్పుడు చాలా కన్వీనియంట్ అనిపిస్తుంది. మా చైల్డ్హుడ్లో ఇదంతా ఏమీ లేదు. టెంపుల్ దగ్గరకు వచ్చి టెంపుల్ దగ్గర కూడా మేము వెహికల్స్లలో రాలేదండి, ఎడ్ల బండి మీద వచ్చేవాళ్ళం అనమాట. ఇంతమందిమి అందరం ఎడ్ల బండిలో కూర్చునే వాళ్ళం. అంటే మేము అందరం చిన్నవాళ్ళం కదండి. ఆ ఎడ్ల బండిలో కూర్చొని ఎంత బాగా అనిపిస్తుందో అప్పుడు కూడా. ఆ ఎడ్ల బండి చక్రాలు ఉంటాయి కదా, దానికి మంచిగా కడిగి పూజించే వాళ్ళం అనమాట. అంటే పసుపు బొట్టు, కుంకుమ బొట్లు పెట్టేసేసి అరటాకులు, మామిడాకులు బండికి కట్టేవాళ్ళము. తర్వాత కొబ్బరి మట్టలు ఉంటాయి కదా, కొబ్బరి మట్టలు ఇలా ఎండ తగలకుండా కట్టేవాళ్ళం అనమాట. అంటే నాన్న వాళ్ళు కట్టేవారు, అన్నయ్య వాళ్ళు. చాలా బాగా అనిపిస్తుండే, అందరం అందులోనే వచ్చేవాళ్ళము. ఇంకా ఇక్కడ వచ్చిన తర్వాత అప్పుడు కూడా మార్నింగ్ వస్తే నైట్ అయ్యేది వెళ్ళేసరికి. సో ఇప్పుడు కూడా అంతే, మార్నింగ్ వస్తే నైట్ అవుతుంది. తొందరగా వెళ్దామని కూడా మాకు అనిపించదు, అంతసేపు మేము అక్కడే టైం స్పెండ్ చేస్తాము. వేరే వాళ్ళు కూడా చాలామంది వస్తారు టెంపుల్కి. చాలా మహిమగల్ల పోచమ్మ తల్లి. మేము చిన్నప్పటి నుంచి వెళ్తున్నాము, చాలా ఇష్టం అండి మాకు. ఇక్కడ వచ్చేసి మా వదినలు ఇద్దరు కుకింగ్ చేస్తున్నారు. ఒక సైడ్ ఏమో పప్పుచారు చేస్తున్నారు, ఒక సైడ్ ఏమో బగారా రైస్ చేస్తున్నారు. అవి అయిపోయిన తర్వాత ఇంకా మటను వండుతారనమాట. సో అంతలోపే అందరికీ టీ కూడా పెట్టించారు. విలేజ్లలో మిల్క్ చాలా బాగుంటాయి కదా, సో టీ అయితే చాలా కమ్మగా ఉంటుంది. నార్మల్గా ప్యాకెట్ పాలతో టీ చేసుకుంటే అంత టేస్ట్ ఉండదు కదా. సో ఇంకా అన్నయ్య ఏంటంటే మిల్క్ చాలా ఎక్కువనే తెప్పించారంట. మేమందరం టీ ఎక్కువనే తాగుతామండి, డైలీ టూ త్రీ టైమ్స్ తాగుతాము. ఇంక ఇలా ఉన్నప్పుడు అందరం కలుస్తాం కదా, టీ తాగుతాము, మళ్ళీ మాట్లాడుకుంటాము, మళ్ళీ మధ్యలో మళ్ళీ టీ అలా వస్తూ ఉంటుంది అనమాట. సో ఇంకా వదినలు టీ పెట్టించారు అందరికీ, అందరం టీ తాగేసి ఇంకా ఎవరి పనులలో వాళ్ళం ఉన్నాము, మాట్లాడుకుంటూ ఇటు అటు తిరుగుతూ <laughs> ఫుల్ ఎంజాయ్ అనిపించింది. చాలా బాగా అనిపిస్తుంది.
మాట్లాడుకుంటా డాన్స్ చేస్తాను.
పిల్లలందరూ ఒక చోట చేరేసరికి ఇంకా సాంగ్స్ పాడుతూ డ్యాన్స్ చేస్తూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారనమాట. చాలా సరదాగా అనిపిస్తుంది వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే. అక్కడ చిన్నపిల్లలు ఇద్దరు కనిపిస్తున్నారు కదా, వాళ్ళు వచ్చేసి మా పెద్ద తమ్ముని బాబు, తర్వాత రెండో తమ్ముని బాబు అనమాట. చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారు. సో ఇక్కడ వదిన వాళ్ళు ఇంకా మటన్ అయితే వండుతున్నారు, ఇంకా బోటి వండాలి. ఇంకా అందరూ బిజీ బిజీగా ఉన్నారండి, డ్యాన్సులు చేస్తూ సాంగ్స్ పాడుతూ మాట్లాడుకుంటూ అలా. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.